Hi, hello everyone, welcome to our channel Meal in Minutes. నేను మీ మౌనికాని మాట్లాడుతున్నానండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే సమ్మర్ స్పెషల్ అండి. Chocolate ice cream without sugar ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ నేను బాదం తీసుకున్నానండి 1/4 కప్. అలానే కాజు కూడా 1/4 కప్ తీసుకున్నాను. అలానే ఓట్స్ కూడా 1/4 కప్ తీసుకున్నాను. ఇప్పుడు నేను డేట్స్ తీసుకున్నానండి. మీరైనా 8 to 9 dates add చేసుకోవచ్చు. షుగర్ని యాడ్ చేసుకోవట్లేదు కాబట్టి డేట్స్ యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ తీసుకున్నానండి. 2 tablespoons of cocoa powder add చేసుకున్నాను. డార్క్ చాక్లెట్ వచ్చి ఒక డార్క్ చాక్లెట్ యాడ్ చేసుకున్నాను. నేను బైట్స్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు 1 1/4 cup of milk add చేసుకోవాలి. నేను ఒక కప్పు నిండుగా యాడ్ చేసేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 20 మినిట్స్ అలానే హాట్ మిల్క్లో సోక్ చేసుకోవాలండి. తర్వాత నేను అది 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి బాగా కలుపుతున్నాను. చూడండి, కొంచెం తిక్కుగా అయ్యింది కదా. మరీ అంత తిక్కు అవ్వలేదు కానీ తిక్కుగా అయితే అయ్యింది. అది ఇప్పుడు నేను మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీ ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మీ పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. బయట ఐస్ క్రీమ్స్ తినేదానికన్నా ఇలా మనం ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలు పదే పదే ఇదే కావాలని అడుగుతారు మిమ్మల్ని. చూసారు కదా ఎలా మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు నేను అది ఒక కంటైనర్లోకి తీసుకుంటున్నానండి. మొత్తం కన్సిస్టెన్సీ చూడండి ఎలా ఉందో. మరీ లూజ్గా లేదు, మరీ గట్టిగా లేదండి. ఇప్పుడు నేను దాని మీద గార్నిషింగ్ కోసం కొంచెం కాజు కట్ చేసుకొని అలా పీసెస్ పీసెస్గా పైన గార్నిష్ చేసుకుంటున్నాను. అంతేనండి. ఇప్పుడు నేను లిడ్ పెట్టేసుకొని ఇంకా మనం ఫ్రిడ్జ్లో 10 to 12 hours అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. 12 అవర్స్ తర్వాత బయట తీస్తున్నానండి ఐస్ క్రీమ్. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సమ్మర్ స్పెషల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.